నిధి ఇది నిధండి. తవ్వే కొద్దీ వస్తుంటది, నీటి బుడగ వంటిదంట దేవుని యొక్క వాక్యం. తవ్వే కొద్దీ అలా ఊరుతూనే ఊరుతూనే ఉంటాయి నీళ్లు. అలాగే మన యొక్క బైబిల్లోని వాక్యాలు ఎంత ఆలోచించినా ఇంకా వస్తూనే ఉంటాయి. చాలా మంది అంటున్నారు కదా, మతాన్ని బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు అని. ఎంత తప్పు చెప్పమంటారా? మనకి నచ్చని డ్రెస్సే మనం వేసుకోం, మనకి నచ్చని కూరే మనం తినం, మనకి నచ్చని వారిని మన దగ్గరికే రానివ్వం, మనకి నచ్చనివి ఏవి మన దగ్గర ఉండకూడదు, మన నచ్చని ఫోన్ వాడం, మన నచ్చని బట్టలు వాడం, మన నచ్చని కూరలు తినం, మనకు నచ్చని ఏదైనా పక్క పెడేస్తాం. మరి నచ్చని దేవుణ్ణి ఎలా నమ్ముతాం చెప్పండి? జస్ట్ ఈ మాట చూడండి, నచ్చని విషయాలనే మనం తీసుకోలేనప్పుడు, నచ్చని వస్తువుల్ని మన దగ్గర రానప్పుడు, నచ్చని మనిషినే రానప్పుడు, నచ్చని దేవుణ్ణి ఎలా రాణిస్తారు? బలవంతం ఎలా అవుతుంది? అంటే మీరు అలా తీసుకున్నారంటే అది బలవంతం కాదు, మీ మనసుకు ఇష్టమైనదే కావాలని మాట్లాడుతున్నారు. ఇంకో విషయం చెప్పమంటారా? బలవంతంగా మారిస్తే అది మారు మనసు కాదండి. దేవుడికి అస్సలొద్దు, అస్సలొద్దు. అని మారితే మారితే హృదయపూర్వకంగా ఆయన అందుకని మనస్సు మార్చుకోవాలన్నాడు తప్ప మతాన్ని కాదు, పేరుని కాదు, మీ వేషధారణను కాదు, అస్సలు కాదు. దేవునికి అస్సలు నచ్చదండి. మనస్సు అనేది హృదయపూర్వకంగా మారాలి. ఎవరికి నచ్చినట్టుగా మారితే అది కాదు. మనస్సు మారితేనే అది దేవుణ్ణి నమ్మినట్టు తప్ప, అంతేగాని బలవంతంగా మార్చేది bible అయితే అస్సలు కాదు. బలవంతంగా మార్చాలని అసలు bible ఉద్దేశమే కాదు. ఆయన ఆయనగా నమ్మాలని, ఆయన ఆయనగా నమ్మిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారా? పరలోక రాజ్యం ఎంత అంటే మార్గం ఎలా ఉంటుందంటే ఇరుకు ద్వారం. ఆ ఇరుకు ద్వారంలో ప్రవేశించే వాళ్ళు ఎంతమంది అండి? కొద్ది మందే. మనస్సు మారితేనే రండి క్రైస్తవ్యంలో, లేదంటే రాకండి. ఎందుకంటే మీ ద్వారా దేవుని యొక్క పరిశుద్ధమైన నామం అవమానపరచబడుతుంది, దూషింపబడుతుంది, అన్య జనుల మధ్య హేళనగా కర్మగా మారిపోయింది. అటు పరిస్థితి మన దేవునికి ఎప్పుడు మనం కలిగించొద్దు. ఎందుకంటే ఆయన ఎవరు? పరిశుద్ధుడు. ఆయనకి ఆయన మనస్సు ఎలాంటిది? పరిశుద్ధమైనది.